ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. మరి ఒక ఉదయకాలం ప్రభు మాటలు ధ్యానం చేసుకోవటం మనకెంతో ఆశీర్వాదకరం. దేవుని యొక్క ప్రత్యక్షపు వాక్కును మన యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుంచి ధ్యానం చేసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతలు పదిహేనో అధ్యాయం ఆరో వచనమును చదువుకుందాం. నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణము. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు చేత ఆయన ఈ ఉదయకాలము నీతో మాట్లాడుతూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఆయన అంటూ ఉన్నాడు, భక్తిహీనునికి కలిగే వచ్చుబడి, భక్తిహీనునికి కలిగే ధనము, భక్తిహీనుకు కలిగే ఐశ్వర్యము శ్రమకు కారణం. కానీ నీతిమంతుని యొక్క ఇల్లు గొప్ప ధననిధి. అవును, మన యొక్క జీవితాలలో వ్యక్తిగతంగా, సామూహికంగా మరి మన యొక్క సంపద మరి కొంచెమే అయి ఉండవచ్చు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలను జీవింప చేయటానికి, దేవుని ప్రజలను ఉత్తేజపరచడానికి, దేవుని ప్రజలను బ్రతికించడానికి ఆత్మీయ ధననిధులు అనేకముగా మనకు ప్రభు అనుగ్రహించాడు. దేవుని యొక్క వాక్యము ధ్యానించుట ద్వారా. దేవుని వాక్యము శక్తి కలిగినది, జీవము కలిగినది. ఈ దేవుని యొక్క వాక్యము మనలను బ్రతికిస్తుంది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలో నాకు నెమ్మది కలుగు చేసిన నీ భక్తుడు చెప్తూ ఉన్నాడు. ఇటువంటి ధననిధిని మనము కలిగి ఉన్నాం. నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. ఉదయకాలం అటు రీతిగా నీ గృహం ఉన్నదా? అటు రీతిగా నీ ఆత్మీయ జీవితం ఉన్నదా? ఎంతో మంది అంటూ ఉంటారు, నేనెంతో భక్తిని చేస్తున్నాను, ఎంతో పరిశుద్ధంగా జీవిస్తున్నాను, నాకంటే నా ఎదుట భక్తిహీనుడుగా ఉన్నవాడు ఎన్నో మరి విధాలుగా సంతోషిస్తూ సంపాదిస్తూ మరి ఏ కొదువు లేకుండా ఉంటున్నాడు అని. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణము అని. అవును ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమకు కారణమయ్యే ఆ వచ్చుబడి నీకు కావాలా? లేకపోతే నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధిగా తీర్చబడుతుందని దేవుని వాక్యం ఆత్మీయ ధననిధులుగా మరి పరలోకపు సంపదగా అనుదినము కూడా మరి ఇదే అధ్యాయంలో ఉంది చూడండి. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కొంచెమే కలిగి ఉండుట మేలు. అవును, నెమ్మది లేకుండా విస్తారమైన ధనము కావాలా? లేకపోతే దేవుడి యందు భయభక్తులు కలిగి కొంచెము కలిగి నెమ్మది కలిగి ఉండుట మేలని భక్తుడు చెప్తూ ఉన్నాడు. నెమ్మది లేకుండా ఎంత విస్తారమైన ధనముంటే ఏం ప్రయోజనం? మరి దానియేలు గ్రంథం ఐదో అధ్యాయంలో ఒక అనుభవం కనిపిస్తోంది. దానియేలు నీతిమంతుడుగా ఉన్నాడు. గొప్ప ధననిధిగా నీతిమంతుని యొక్క దానియేలు యొక్క అనుభవం, ఆత్మీయ అనుభవం, అనేక మంది ప్రజలను ఉత్తేజపరిచే అనుభవం, మరి అనేక మంది దేవుని బిడ్డలను బ్రతికించే అనుభవం దానియేలుకి దేవుడు అనుగ్రహించాడు.
కానీ భక్తిహీనుడిగా ఉన్న బెల్షాజర్ దేవుని ఉపకరణాలలో మద్యము, మరి ద్రాక్షారసము, అపవిత్రమైనవి మరి ఆ యొక్క ఉపకరణములను వినియోగించినప్పుడు చేవ్రాత వచ్చి కదండి, మరి దానియేలు ఐదో అధ్యాయంలో ఉంటుంది, మరి ఆ యొక్క నీ లెక్కను చూచి ముగించాను, నీవు తక్కువగా కనిపించావని మరి చెప్పినప్పుడు ఆ రాత్రే బెల్షాజర్ మరణించాడు. మరి తన యొక్క వచ్చుబడి విస్తారంగా ఉండుట ద్వారా తను ఏం చేస్తా ఉన్నాడు తెలియని పరిస్థితి. డబ్బు ఎన్నో విధాలుగా నాశన మార్గానికి ఇడుచుకొని వెళ్ళిపోతూ ఉంది. దానియేలు అంటూ ఉన్నాడు, దానియేలుకు చెప్తున్నాడు, ఈ యొక్క భావము చెప్పు, ఈ యొక్క అర్థం చెప్పు, నేను నీకు రాజ్యములో మూడవ అధిపతిగా చేస్తాను, నీ మెడకు బంగారు హారము కదండి, ఊదారంగు వస్త్రము ఎన్నో ఆఫర్ చేస్తా ఉన్నాడు. దానియేలు అంటున్నాడు, అవన్నీ నీవే ఉంచుకో, నాకేం అవసరం లేదు, అవన్నీ నీవే ఉంచుకో. ఇదిగో దేవుని కన్నా మరి చూడు, నీ యొక్క మరి తండ్రి నెబుకద్నెజరుకు దేవుడు పశువులు మేసే గడ్డిని తినిపించాడు. దేవుడు నమ్మదగిన వాడు. దేవుని కన్నా ధనమును లేకపోతే దేవుని కన్నా దేనిని కూడా మనము మరి ఎంచుకొని అహంభావముగా ప్రవర్తిస్తే అది మన శ్రమకు కారణం. అవును, ధనాపేక్ష సమస్త కీడులకు మూలమని మరి ఒక వచన భాగం ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలము ప్రభు నీకు అనుగ్రహించిన నెమ్మదిని బట్టి, ప్రభు నీకు అనుగ్రహించిన సమాధానాన్ని బట్టి, ప్రభు నీకు ఇచ్చిన మరి గొప్ప రక్షణను బట్టి ప్రభుని స్తుతించు. అవును ప్రభువా, నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. నాకు కలిగిన ఈ నెమ్మది, నాకు కలిగిన ఈ యొక్క మరి సంతోషం, సమాధానం, విడుదల భక్తిహీనునికి లేదు కదా. దేవుని బిడలను బ్రతికించే ధననిధులుగా ఆయన నీకు అనుగ్రహించాడు. అట్టి రీతిగా నీ గృహాన్ని నింపుకో, శాంతితో, సమాధానముతో, ఆనందముతో నీ గృహాన్ని పరలోకమయం చేసుకో. దేని గురించి చింతించొద్దు. ఆయన నీ చింత యావత్తు ఆయన పైన వేయమని వాగ్దానం ఇచ్చిన ఆ దేవాది దేవుణ్ణి స్తుతిస్తూ ఈ దినమంతటి భారమును ఆయన పైన వేసి దేవుణ్ణి స్తుతించు. నా యొక్క గృహము భక్తి మరి నీతిమంతుని యొక్క గృహము, నీతిమంతుని యొక్క ఇల్లును గొప్ప ధననిధిగా చేసిన దేవ, పరలోకపు ఆశీర్వాదములతో, పరలోకపు ఐశ్వర్యముతో, ఆత్మీయ ఐశ్వర్యముతో నన్ను దీవించిన దేవా నీకు కృతజ్ఞతలని ఈ ఉదయకాలం దేవుణ్ణి స్తుతించు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థిద్దాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు. అవును ప్రభువా, సామెతలు పదిహేను ఆరో వచనములో నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. అవునయ్యా, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణం. ఎంత వచ్చుబడి ఉన్నా, ఎంత లాభమున్నా, ఎంత రాబడి ఉన్నా, ఎంత ధనమున్నా, ఐశ్వర్యమున్నా అది కేవలము శ్రమకే కారణం. కానీ నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. సంతోషముతో, సమాధానముతో నీలో ఎల్లప్పుడూ ఆనందించే ధన్యత నీతిమంతునికి అనుగ్రహించావు ప్రభువా.
ఎంత నమ్మదగిన దేవుడు. ఆనాడు బెల్షాజర్ నేను రాజును కదా, నా ఇష్టం వచ్చినట్టు నేను ప్రవర్తించవచ్చు అనుకున్నాడు. కానీ నీతిమంతుడైన దానియేలు, అవును ప్రభువా తండ్రి నాయన, ఎంతో నెమ్మది కలిగి, గొప్ప ఆత్మీయ నిధులను కలిగి, గొప్ప కృపావరములను కలిగి, మరి అనుదినము కూడా వర్ధిల్లుతూ అనేక జీవితాలను వర్ధిల్లింపచేస్తూ తండ్రి నీకు మహిమ తెచ్చిన బిడ్డగా ఉన్నాడు. అటు రీతిగా నీ బిడ్డలు ఈ మాటలు విన్నా నీ బిడ్డల విషయంలో భక్తిహీనులు నాకన్నా మంచిగా ఉన్నారు, ఏ బిడ్డలైతే అటువంటి ఆలోచన విచారంలో ఉన్నారు వారికన్నా నేనెంతో శ్రేష్ఠుణ్ణి, ఆయన ఇచ్చిన రక్షణ, ఆయన నాకు ఉన్నాడు, గొప్ప విశ్వాస్యత, నమ్మకత్వం తండ్రి నాయన గొప్ప పరిశుద్ధతను కలిగి నిన్ను స్తుతిస్తూ, నిన్ను ఆరాధిస్తూ, నిన్ను మహిమపరుస్తూ అనేక జీవితాలను బ్రతికించే కృప, అనేక జీవితాలను ఉత్తేజపరిచే కృప నీ బిడ్డలైన వారికి నీవిచ్చావు. అదే మాకు గొప్ప ధననిధి, పరలోకపు ఆశీర్వాదం. అవును ప్రభువా, అటు రీతిగా నీ బిడ్డలను దీవించండి. వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు ప్రభువా. తండ్రి, ఉదయకాలం నీ బిడ్డల హృదయాల్లో ఏ భారం, ఏ విచారం, ఏ కృంగుదల, ఏ వేదన, ఏ దుఃఖం ఉన్నప్పటికీ వాటన్నిటి నుంచి నీవు విడిపించగలిగిన గొప్ప దేవుడో, గొప్ప ధననిధిగా వారి గృహాలను మార్చగలిగిన దేవుడో, పరలోకపు ఆశీర్వాదమును, పరలోకపు తండ్రి నాయన అభిషేకమును నీ బిడలపై కుమ్మరించమని, దీవించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.